King Media కు స్వాగతం. ఇన్ఛార్జ్ ఉపకులపతి అభినందనీయులు. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతిగా తనదైన శైలిలో విశ్వవిద్యాలయంలోని అన్ని విభాగాలను సమన్వయము చేస్తూ అద్భుతమైన ఫలితాలను అందించటమే కాక, విశ్వవిద్యాలయం ప్రతిష్టను ఇనిమడింపచేసిన మంచి పరిపాలనా దక్షుడు చిరంజీవి చౌదరి అని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ కె గోపాల్ అభినందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ శాఖ ముఖ్య అధికారిగా పనిచేస్తూ శుక్రవారం ఉద్యోగ విరమణ చేసిన చిరంజీవి చౌదరిని రాష్ట్ర సచివాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపకులపతి డాక్టర్ కె గోపాల్తో పాటు విశ్వవిద్యాలయ అధికారులు doctor B Srinivasulu, doctor K T Venkataramana, doctor B Prasannakumar, doctor S Suryakumari తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.